హలో, మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏమైనా healthy గా తినాలి అనిపించినప్పుడు, instant ga ఏమైనా breakfast చేసుకోవాలి అనిపించినప్పుడు, అది కూడా healthy గా స్వీట్ కార్న్ స్వీట్ పొటాటోతో ఇలా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సర్ జార్లో శుభ్రం చేసుకున్న పచ్చి మొక్కజొన్న విత్తనాలను వేసుకోవాలి. కావాలి అంటే కొన్ని ఉడకపెట్టుకొని dosa మీద వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్వీట్ పొటాటోని తీసుకున్నాను. Sweet potato is nothing but చిలకడ దుంప అని మీకు తెలుసు. దాన్ని పీల్ ఆఫ్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అందులో జీలకర్ర, ఉప్పు వేసుకొని వాటర్ యాడ్ చేసుకుని ఇలా dosa పిండిలాగా ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ dosa బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిక్సర్ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అది కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా ఉప్మా రవ్వ తీసుకున్నాను. అలాగే అరకప్పు బియ్యం పిండి, 3 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకున్నాను. పెరుగు ఆప్షనల్, పెరుగు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోనే జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం dosa పిండిలాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేటట్టు. ఈ dosa sugarcontrol చేస్తుంది. అలాగే ఇది తీసుకోవడం వల్ల ఎక్కువసేపు ఎనర్జీ ఉంటుంది. ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని డైజెషన్కి మంచిగా హెల్ప్ అవుతుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వాళ్ళకి మంచి ఫుడ్ ఇది. పీరియడ్ పెయిన్, మూడ్ స్వింగ్స్ను కూడా తగ్గిస్తాయి. ఎందుకంటే మనం ఇందులో sweetpotato యాడ్ చేసాం కాబట్టి sweetpotato progesterone అనే హార్మోన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ రెసిపీ weightloss వాళ్ళకి మంచి ఆప్షన్ కూడా. మీ పిల్లలకి ఏమైనా healthy గా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఇది ఒక మంచి ఆప్షన్. ఈ dosa ట్రై చేయండి. ఎందుకంటే ఈ dosa చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే న్యూట్రిషన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. లైట్గా స్వీట్నెస్ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే dosa మీద ప్రోటీన్ కోసం పనీర్ తురుము, అలాగే బాయిల్ చేసిన స్వీట్ కార్న్ ముక్కలు వేసుకోవచ్చు. తురుముకున్న క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇంట్లో dosa పిండి లేనప్పుడు, instant ga dosa తినాలనిపించినప్పుడు, healthy గా తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా ఈ sweet potato sweet corn dosa తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇలాంటి healthy రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.